మరి మన గౌరవ శాసనసభ్యులు గారు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాము.
ఎన్నికల ముందరేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరుకోరుగా ఒక జగనన్న కల్తీ బ్రాండ్.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే నీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్.
కార్యక్రమాలు ఈ వంద రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న అభివృద్ధిని మీ అందరికి తెలియపరచాలి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే సౌరశక్తి మీద, సోలార్ సిస్టమ్ మీద ఇస్తున్న సబ్సిడీ విషయాల మీద కూడా గ్రామ గ్రామంలో ఈ ఇంటింటికి తెలియపరచాలని ఒక ఉద్దేశంతో ఈ సభ ఏర్పాటు చేసుకుని రేపు ఇవాళ మధ్యాహ్నం ఏదైతే మన డిపార్ట్మెంట్ అధికారులు, మన కూటమి నాయకులందరూ కూడా కలిసి ప్రతి ఇరవై ఇళ్ళకి రోజుకి ఇరవై ఏళ్ళు చొప్పున వార్డు సచివాలయం ఉద్యోగులు కానీ, పంచాయతీ ఉద్యోగులు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ మొత్తం నూట ముప్పై ఏడు నూట నలభై రెండు మంది.
మరి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే మంత్రి అయ్యారో ఆ రోజు నుంచి కూడా ఆ శాఖ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తూ ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా మరి ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో మీటింగులు పెట్టి ఏదైతే ఎన్ఆర్జీఎస్కి సంబంధించిన నిధులన్నీ కూడా ఇచ్చామో ఆ నిధులన్నింటినీ కూడా గ్రామ సభల ద్వారా ఆమోదించడం జరిగింది అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగానే ఈ రోజున మన నియోజకవర్గంలో కూడా ఇరవై ఒక్క కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేసి మన నియోజకవర్గాన్ని కూడా కేటాయించడం జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈ నిధుల ద్వారా మనందరం కూడా ఈ రోజున సీసీ రోడ్లు కానివ్వండి, మరి శ్మశానంలో ఉన్నటువంటి షెడ్లు కానివ్వండి, స్కూల్స్ కి సంబంధించినటువంటి కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇరవై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ చేశామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. వాటిని కూడా మరింత త్వరితగతిన అవన్నీ కూడా వర్క్లన్నీ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేసి వాటన్నిటి కూడా త్వరితగతిన పూర్తి చేస్తాం. గతంలో ఎక్కడా కూడా ఒక్క సీసీ రోడ్డు కానివ్వండి, ఏదైతే ఈ కార్యక్రమంలో ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాలి. ఏదైతే ఈ వంద రోజుల్లో మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజలు తెలియ తెలియజేయాలని చెప్పి, ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. మరి.